Jakkampudi Ganesh మాజీ మంత్రి జక్కంపూడి రామ్మోహన్ రావు తనయుడు, మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా సోదరుడు, రాజమహేంద్రవరంలో కొంత ఫాలోయింగ్ ఉన్నటువంటి యువ నాయకుడు. ఇప్పుడు ఎందుకు హఠాత్తుగా పార్టీ మారుతున్నారన్న ప్రచారం, ఆయన ysrcpని వీడిపోతున్నారంటూ సోషల్ మీడియాలో ఎందుకు ప్రచారం మొదలైంది? దీని వెనకాల ఏం జరుగుతుంది? నిజంగానే జక్కంపూడి గణేష్ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని వదిలేస్తారా? ysrcpని వీడిపోతారా? జక్కంపూడి గణేష్ ఒక్కళ్ళే పార్టీ మారతారా? లేకుంటే ఆయన సోదరుడు కుటుంబం అంతా పార్టీ మారే అవకాశం ఉందా? ఇలాంటి అనేక అనేక అనుమానాలు ఇప్పుడు కలుగుతున్నాయి. అసలు ఎందుకు ఇలాంటి వాదన జరుగుతుంది? వాస్తవానికి జక్కంపూడి కుటుంబానికి వైఎస్ఆర్ ఫ్యామిలీకి మధ్య సుదీర్ఘకాల అనుబంధం ఉంది. రెండు తరాల సంబంధాలు ఉన్నాయి. ఇద్దరు నాయకులు మరణించారు, వైఎస్ఆర్, జక్కంపూడి రామ్మోహన్ రావు. వాళ్ళిద్దరిది అవినాభావ సంబంధం. గోదావరి జిల్లాలో వైఎస్ రాజశేఖర రెడ్డికి బలమైన అనుచరుడుగా జక్కంపూడి రామ్మోహన్ రావు ఎదిగారు. ఇప్పుడంటే ఉండవల్లి అరుణకుమార్ మీడియా ముందుకొచ్చి విస్తృతంగా మాట్లాడడం ద్వారా ఎక్కువ గుర్తింపు పొందారు. కానీ వాస్తవానికి జక్కంపూడి రామ్మోహన్ రావే మాస్ లీడర్, విస్తృతమైనటువంటి ఫాలోయింగ్ ఉన్నటువంటి నాయకుడిగా రాజమహేంద్రవరం, తూర్పుగోదావరి జిల్లాలో ఆయన ఒక వెలుగు వెలిగారు. వైఎస్ఆర్ జమానాలో జక్కంపూడి రామ్మోహన్ రావు ఎంత చెబితే అంత అన్నట్టుగా సాగింది. అలాంటి జక్కంపూడి రామ్మోహన్ రావు చివరి దశలో అనారోగ్యం పాలైతే వైఎస్ రాజశేఖర రెడ్డి స్వయంగా అమెరికా వరకు కూడా పంపించి ఆరోగ్యానికి చికిత్స అందించిన సందర్భాలు ఉన్నాయి. అంతేకాదు, ఆయన అనారోగ్యంతో ఇంటికి పరిమితమైనప్పటికి కూడా ఆయన్ని మంత్రివర్గం నుంచి తొలగించకుండా చాలా కాలం పాటు ఆయన్ని మంత్రిగా కొనసాగించినటువంటి నేపథ్యం కూడా ఉంది. అంతటి అనుబంధం జక్కంపూడికి వైఎస్ఆర్కి మధ్య ఉండేది. అలాంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి జక్కంపూడి రాజా, జక్కంపూడి గణేష్ ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహిత నేతలుగా మెలగడం ప్రారంభించారు. దానికి తగ్గట్టుగానే జగన్మోహన్ రెడ్డి 2014 నుంచి 19, 24 వరుసగా మూడు ఎన్నికల్లో కూడా జక్కంపూడి కుటుంబం నుంచి పోటీ చేసేందుకు అవకాశం కల్పిస్తూ వస్తున్నారు. తొలుత జక్కంపూడి విజయలక్ష్మికి 2014లో అవకాశం ఇచ్చారు. రామ్మోహన్ రావు భార్యగా అనేక ప్రజా ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి నాయకురాలుగా ఆమెకి అవకాశం కల్పించినప్పటికి కూడా ఆమె రాజానగరంలో ఓటమి పాలయ్యారు. దాంతో 2019లో జక్కంపూడి రాజా తెర మీదకు రావడంతో ysrcp యువజన విభాగం నాయకుడిగా రాజాకి ప్రమోషన్ ఇవ్వడమే కాకుండా ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చారు. దాంతో రాజా 2019లో అదే రాజానగరం నుంచి తన తల్లి ఓటమి పాలైన నియోజకవర్గంలో విజయకేతనం ఎగరేశారు. కానీ 2024 వచ్చేసరికి 5 ఏళ్లకే రాజా మీద రాజానగరం వాసులకి విరక్తి కలగడంతో ఆయన ఓటమి పాలయ్యారు.
సహజంగా జక్కంపూడి కుటుంబం ఫైటర్స్ అనేటువంటి పేరుంది. రామ్మోహన్ రావు నుంచి ఇప్పుడున్న జక్కంపూడి వారసుల వరకు అందరూ అనేక సమస్యల మీద స్పందించేటువంటి విషయంలో ముందుంటారు అనేటువంటి గుర్తింపు ఉంది. అలాంటి నాయకులు ఇప్పుడు విపక్షంలో ఉండగా బలంగా స్వరం వినిపించడం ద్వారా మరింత బలపడేందుకు అవకాశం ఉంది. కానీ అయితే జక్కంపూడి కుటుంబం ఇప్పుడు 2 సీట్ల మీద కన్నేస్తుంది. ఇద్దరు అన్నదమ్ములకి 2 చోట్ల సీట్లు కావాలి అని ఆశిస్తుంది. ఇరువురు 2 రకాలుగా 2 స్థానాల్లో బలపడాలి అని బలంగా నమ్ముతోంది. అందుకు తగ్గట్టుగా జక్కంపూడి రాజా రాజానగరం నియోజకవర్గం మీద దృష్టి పెడితే ఇప్పుడు జక్కంపూడి గణేష్ అటు రాజమహేంద్రవరం రూరల్ కానీ రాజమండ్రి సిటీ స్థానంలో కానీ తనకు అవకాశం ఉండాలి అని ఆశిస్తున్నారు. దానికి తగ్గట్టుగా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ysrcp అధిష్టానం అందుకు భిన్నమైనటువంటి ఆలోచనతో ఉంది. మొన్నటి ఎన్నికల్లో కూడా 2 స్థానాల్లోనూ బీసీలకు అవకాశం ఇచ్చింది. రాజమండ్రి రూరల్లో చెల్లుబోయిన వేణుని రామచంద్రాపురం నుంచి తీసుకొచ్చి డిప్యుటేషన్ మీద ట్రాన్స్ఫర్ చేసింది. ఆయన బీసీ నాయకుడు, శెట్టిబలిజ కులానికి చెందినటువంటి నేత. అదేవిధంగా రాజమండ్రి అర్బన్లో గౌడ్ కులానికి సంబంధించినటువంటి సిట్టింగ్ ఎంపీగా ఉన్న మార్గాని భరత్కి ఛాన్స్ ఇచ్చింది. ఇద్దరు బీసీ నాయకులకి ఛాన్స్ ఇచ్చిన 2 చోట్ల ysrcp బోణి కొట్టలేకపోయింది. వాస్తవానికి ysrcp 2014 నుంచి ప్రయత్నం చేస్తున్నా అటు రాజమండ్రి రూరల్ కానీ రాజమండ్రి సిటీ కానీ 2 స్థానాలను గెలుచుకోవడం ఆ పార్టీ వల్ల కావడం లేదు. దాంతో రాబోయేటువంటి ఎన్నికల్లో ఈ 2 నియోజకవర్గాల్లోనూ పాగా వేయాలి అని ఆలోచిస్తోంది. ఇప్పటివరకు చేసిన ప్రయోగాలన్నీ బెడిసికొట్టడంతో భిన్నమైనటువంటి నాయకత్వానికి చోటివ్వాలి అని అంచనా వేస్తుంది. అలాంటి సమయంలో జక్కంపూడి గణేష్ తనకు సీటు కావాలి అని ఆశిస్తున్నారు. ఈ విషయంలో అధిష్టానం నుంచి సానుకూలమైనటువంటి స్పందన రాకపోవడంతో ఇప్పుడు జక్కంపూడి గణేష్ అనుచరులు ఆయన పార్టీ ఫిరాయించే అవకాశం ఉంది అంటూ లీకులు ఇస్తున్నట్టుగా ప్రచారం సాగుతోంది. మరి ఇలాంటి బెదిరింపులకి, ఇలాంటి లీకులకి ysrcp అధిష్టానం దిగి వస్తుందా? జక్కంపూడి బ్రదర్స్ ఆశిస్తున్నట్టుగా 2 స్థానాల్లో అవకాశం కల్పిస్తుందా? ఇప్పటికిప్పుడే ఎమ్మెల్యే టికెట్లు పంచే అవకాశం లేదు కాబట్టి ప్రస్తుతానికి ఇన్ఛార్జ్ హోదా అయినా కట్టబెడుతుందా? అనేక అనేక ప్రశ్నలు ఉన్నాయి. కానీ ప్రస్తుతానికి రాజమండ్రి సిటీలో మార్గాని భరత్ చురుగ్గా చొరవగా పార్టీ వాయిస్ను వినిపించేటువంటి ప్రయత్నంలో ఉండడంతో ఆయన్ని తప్పించే అవకాశం లేదు అని చాలామంది భావిస్తున్నారు. దాంతో ఇప్పుడు రాజమండ్రి రూరల్ అయినా గణేష్కి దక్కుతుందా అనేటువంటి అభిప్రాయం ఉంది. రాజమండ్రి పరిసరాల్లో ఉండేటువంటి 3 నియోజకవర్గాల్లో 2 కాపు నాయకులకి, అది కూడా ఇద్దరు బ్రదర్స్కి ఇచ్చేటువంటి అవకాశం ysrcpలో చాలా తక్కువగా కనిపిస్తుంది. సహజంగా రాజమండ్రి ప్రాంతంలో బీసీలకి ప్రాధాన్యత ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఇలాంటి ప్రయోగాల ద్వారా కాపులకి పెద్దపీట వేస్తూ అందులోనూ జక్కంపూడి కుటుంబానికి రెండు చోట్ల అవకాశం ఇవ్వడానికి ఎంతవరకు సిద్ధపడతారు అన్నది ప్రశ్న. కాబట్టి జక్కంపూడి గణేష్ ఆశిస్తున్నట్టుగా ఆయనకు కూడా తన బ్రదర్తో సమానంగా ఒక సీటు కేటాయించే విషయంలో జగన్మోహన్ రెడ్డి ఎంతవరకు స్పందిస్తారు, ఏ రీతిలో గణేష్ ఆశిస్తున్నటువంటి గణేష్ పెట్టుకున్న లక్ష్యానికి తగ్గట్టుగా నిర్ణయం తీసుకుంటారు అన్నవి అనేక అనేక ఆసక్తికరమైనటువంటి అంశాలకి తావిస్తున్న ముఖ్యమైనటువంటి వ్యవహారం.